క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నిజముగా అతడు రోగి అయి చావుకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే గాక నాకు దుఃఖము మీద దుఃఖము కలగకుండుటకై నన్నును కనికరించెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఎపఫ్రొదీతును ఫిలిప్పి సంఘానికి పంపాలని పౌలు ఆలోచన కలిగి ఎందుకు పంపుతున్నాడో వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. నిన్నటి దినాన మనం మాట్లాడుకున్న మాటలో ఎపఫ్రొదీతును ఎందుకు పంపించాలి అనుకున్నాడు అని అంటే, ఒకటి, ఫిలిప్పి సంఘము తన బలహీనత కొరకు బాధపడుతుందన్న విషయం తెలిసి ఇతను ఇంకా బాధపడుతున్నాడని ఇతన్ని పంపుట ద్వారా కాస్త తాను నెమ్మది పొందుతాడన్న కారణము మొదటిదైతే, రెండవ కారణము ఇంకొద్దిగా బలమైనదిగా చెప్తున్నాడు పౌలు. అదేంటంటే, చావుకు దగ్గరైన మర రోగాన్ని ఎపఫ్రొదీతు కలిగి ఉన్నాడు. దేవుడు కనికరింపకపోతే అతడు బ్రతికేవాడు కాదు అన్నట్టుగా పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంగతిని మీకు చెప్పాలి. అదేంటంటే, పౌలు భక్తుడు ఎపఫ్రొదీతుకు బలహీనత వచ్చిందని చూచి ఎందుకని అతన్ని స్వస్థపరచలేకపోయాడు? అది మనం గ్రహించాలి. అపోస్తల కార్యగ్రంథం ఇరవై ఎనిమిది ఎనిమిదిలో తనకున్న ఆ స్వస్థత వరాన్ని వాడి పౌలు భక్తుడు స్వస్థపరుస్తాడు. అలాంటి పౌలు ఎపఫ్రొదీతు విషయంలో ఎందుకు ఆ పని చేయలేకపోయాడు?
ఎందుకని అతన్ని స్వస్థపరచలేదు? ఎందుకని తనకున్న ఆ ఆ వరాన్ని వాడలేదు? ఎందుకు వాడలేదు అని అంటే, నేను చాలాసార్లు చెప్పాను, అద్భుతాలు, స్వస్థతలు అవన్నీ కొంతకాలాన్ని వచ్చాక మూయబడతాయి. ఆదిమ అపోస్తులకు దేవుడు ఆ వరం ఇచ్చారు. కారణం సంఘాన్ని కట్టటానికి. వన్స్ సంఘం కట్టబడ్డాక అద్భుతాలతోనూ స్వస్థతలతోనూ సంఘానికి పని లేదు. లేవు అని నేను అనటం లేదు, ఉన్నాయి ఉన్నాయి కాబట్టే కదా ఎపఫ్రొదితు స్వస్థపరచబడ్డాడు. కానీ మనుషులు దాన్ని పర్ఫామ్ చేయటం అన్నది లేదు. మనుషులు దాన్ని క్యారీ అవుట్ చేయటం అన్నది ప్రభు ఆపేశారు. ఆదిమ క్రైస్తవ సంఘంలో నీడ పడితేనో వస్త్రపు చెంగు పుడితేనో స్వస్థత పొందిన వారు తర్వాత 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 అది జరగల. ఎందుకు జరగలేదు అని అంటే మనుషుల ద్వారా స్వస్థపరచుట అన్నది దేవుడు మానేశాడు. అలా అని స్వస్థతలు మానేశాడని నేను అంటం లేదు. మనుషులకి ఆ వరాలను ఆపాడు. ఎందుకంటే అవసరం లేదు. ఇక దేవుడు స్వస్థపరిచే యెహోవా ఆయన కాబట్టి ఆయన చూసుకుంటాడు. మనుషుల ద్వారా స్వస్థపరచుట అన్నది ఆపేసినట్టుగా మనం తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనంలో కూడా చూస్తాం. మరి స్వస్థపరచబడాలంటే ఎఫ ఎపఫ్రొదితు ఎలా స్వస్థపరచబడ్డాడు చూస్తాం ఆ వచనంలోనే. కనికరము, దేవుని కనికరము ఉండుట వలన, ఇంగ్లీష్ బైబిల్లో మర్సీ ఆఫ్ గాడ్, దేవుడు కనికరిస్తేనే స్వస్థత. ఎవరో ప్రార్థన చేస్తేనో చెయ్యొద్దని నేను అంటం లేదు, చేయాలి. అనారోగ్యంగా ఉన్నవారు, రోగుల కొరకు, అస్వస్థత కలిగి ఉన్నవారి కొరకు ప్రార్థన చేయాలి, అది మన బాధ్యత. కానీ నేను ప్రార్థన చేస్తేనే స్వస్థత అన్నదే తప్పు. అల్టిమేట్గా ఎవరు ప్రార్థించినా ప్రార్థించకపోయినా దేవుడు వారిని కనికరించాలి. దేవుడు కనికరిస్తేనే మనం చూస్తాం, మన స్వస్థత పొందుకుంటాం. మనం సువార్తల్లో గమనించుకుంటే ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసయ్యను, అయ్యా మనిషి కుమారుడు, దేవు దావీదు కుమారుడా, మమ్మల్ని కను కనికరించు అంటాడు. వారు అడుగుతారు. అలాగే పది మంది కుష్ఠరోగులు మమ్మల్ని కనికరించు అని అడుగుతారు. గల గల కనాను స్త్రీ మమ్మల్ని కనికరించు అని అడుగుతుంది. సో ఇక్కడ చాలా సందర్భాల్లో స్వస్థత అనేది కనికరముకు ముడిపడి ఉంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకో. సో పౌలు అంటున్నాడు, ఎపఫ్రొదితు మీద దేవుని కనికరం లేకపోతే ఎపఫ్రొదితు ఎప్పుడో చనిపోయేవాడు. సో అతన్ని మీ దగ్గరకు పంపించటం నాకు కరెక్ట్ అనిపించింది, ఎందుకంటే మరణాపాయ స్థితిలోకి వెళ్ళి వచ్చాడు కాబట్టి అతడు కాస్త మీ దగ్గరకు వచ్చి రీఫ్రెష్ అవ్వటం మంచిదని నేను పంపిస్తున్నాను అన్న ఉద్దేశం పౌలుకుంది. అంత మాత్రమే కాదు, పౌలు నా పట్ల కూడా దేవుడు కనికరించాడు. ఒకవేళ ఎఫ ఎపఫ్రొదితు అనేవాడు బ్రతకకపోతే నాకు దెబ్బ మీద దెబ్బ, ఇప్పటికే చాలా బాధలు బలహీనతలు నేను చూస్తున్నా, ఇప్పుడు ఎపఫ్రొదితుకు కూడా అది కలిగితే అది మరింత నాకు బాధ ఇబ్బంది కలిగేది అన్న మాటను పౌలు భక్తుడు వాడుతున్నట్టుగా మనం చూస్తాం. అంటే ఇక్కడ అవిశ్వాసుల్లాగా పౌలు భక్తుడు ఏడ్చేస్తాడని కాదు, కానీ అతని యొక్క సహచర్యము, అతని యొక్క పరిచర్య సహవాసాన్ని పౌలు కోల్పోవటం అన్నది అతనికి బాధను కలిగిస్తుంది. అందుకే దేవుడు ఎపఫ్రొదితు మీదే కాదు నా మీద కూడా తన కనికరం చూపించాడు. అందుకే తను మరణాపాయ స్థితిలో నుంచి బతికాడు కాబట్టి ఖచ్చితంగా అతన్ని మీ దగ్గరకు పంపించాలి. కాస్త అతడు మీ ద్వారా అతడు, అతడి ద్వారా మీరు ఆదరణ పొందుట మంచిది అని నేను పంపిస్తున్నాను అన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక కారణాన్ని చెప్పాడు. సో ఎపఫ్రొదితును దేవుడు కనికరించి బ్రతికించాడు. అందుని బట్టి దేవునికి స్తుతులు. అందుకే అతన్ని పంపాలనుకుంటున్నాడు. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.